మాస్టారు సమర్పించు సైన్సు సంగతులు. ఈ కార్యక్రమంలో రాకెట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఒక చిన్న ప్రయోగంతో రాకెట్ ఎలా పనిచేస్తుందో చాలా సులభంగా తెలుసుకోవచ్చు. ఒక బెలూన్ తీసుకొని నోటితో గాలిని ఊది దాని మూతిని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా గాలిలో వదిలి గమనించండి. ఇక్కడ మనం ఊదిన గాలి వెనక్కు తన్నుతూ బెలూన్ను ముందుకు నెడుతుంది. మనం దీపావళిలో ఉపయోగించే తారాజువ్వ కూడా ఇలాగే పనిచేస్తుంది. ఒత్తి వెలిగించగానే మందు మండి వాయువును క్రిందకు చిమ్ముతూ ఆకాశంలోకి దూసుకెళుతుంది. మనం ఆడుకునే స్కేట్ బోర్డు కూడా రాకెట్ పనితీరుకు ఒక మంచి ఉదాహరణ. స్కేట్ బోర్డుపై ఉన్న వ్యక్తి కాలితో గట్టిగా వెనక్కు తోయడంతో స్కేటింగ్ బోర్డు వేగంగా ముందుకు కదులుతుంది. రాకెట్ పనితీరుకు బౌలింగ్ చేసే వ్యక్తి కూడా ఒక మంచి ఉదాహరణ. బౌలింగ్ చేసే వ్యక్తి బంతిని చేతితో వేగంగా తిప్పి విసురుతాడు. అలాగా విసిరిన బంతి వేగంగా ముందుకు వెళుతుంది. రాకెట్ కూడా ఇదే విధంగా పనిచేస్తుందని మనం అర్థం చేసుకోవాలి. రాకెట్లోని ఇంజను అక్కడి ఇంధనాన్ని మండిస్తుంది. ఆ ఇంధనం వేడి వాయువుగా మారుతుంది. అప్పుడు ఆ ఇంజను వాయువును వేగంగా వెనుకకు నెట్టివేస్తుంది. రాకెట్ ఇంజన్లలో రెండు రకాలుంటాయి. కొన్ని రాకెట్లలో ద్రవ ఇంధనాన్ని ఉపయోగిస్తారు. కొన్ని రాకెట్లలో ఘన ఇంధనాలను వాడుతారు. ముఖ్యంగా న్యూటన్ మూడు నియమాలను అనుసరించి రాకెట్ పనిచేస్తుంది. న్యూటన్ మొదటి నియమం ప్రకారము ఒక వస్తువు మీద ఏ బలం పనిచేయకపోతే అది ఒక సరళ రేఖలో విశ్రాంత స్థితిలో ఉంటుంది లేదా ఏకరీతి కదలి కదలికలో ఉంటుంది. లాంచ్ ప్యాడ్ నుండి కదిలిన రాకెట్లో ఇంధనం మండి విశ్రాంతి స్థితి నుండి చలన స్థితికి మారుతుంది. రాకెట్లు న్యూటన్ మూడవ నియమం అనుసరించి పనిచేస్తాయి. ప్రతి చర్యకు దానికి సమానమైన వ్యతిరేకమైన దశలో ప్రతిచర్య ఉంటుందని న్యూటన్ మూడవ నియమం చెప్తుంది. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి ప్రతి వస్తువును క్రిందికి లాగడానికి ప్రయత్నిస్తుంది. గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో రాకెట్టు ముందుకు పోవలసి వస్తుంది.
గురుత్వాకర్షణ శక్తి కిందకు లాగుతుంటే రాకెట్ కింద భాగంలోని మండే వాయువు రాకెట్ను పైకి నెడుతుంది. కాబట్టి రాకెట్ ముందుకు దూసుకుపోవాలంటే అధిక ఇంధనం మండించాలి. రాకెట్ పనితీరును ఇంకా సులభంగా చెప్పాలంటే ఒక కుక్కర్లో నుంచి ఆవిరి ఎలా దూసుకు వస్తుందో అలాగే రాకెట్ చివర ఉండే నాజిల్ నుండి వేడి వాయువు అధిక పీడనంతో వెలుపలికి నెట్టబడుతుంది. రాకెట్ వాయువును బయటికి వదిలే భాగాన్ని ఎగ్జాస్ట్ అంటారు. ఎగ్జాస్ట్ ద్వారా వెలువడే వాయువును థ్రస్ట్ అంటారు. లాంచ్ ప్యాడ్ నుండి రాకెట్ పైకి లేవడానికి థ్రస్ట్ రాకెట్ బరువు కంటే ఎక్కువగా ఉండాలి. రాకెట్ను భూమి నుంచి పైకి లేపి అంతరిక్షంలోనికి పంపడానికి అవసరమైనటువంటి థ్రస్ట్ను ఉత్పత్తి చేసేది ప్రొపల్షన్ వ్యవస్థ. పేలోడ్ అనేది రాకెట్ మోసుకెళ్తున్న వస్తువులు. అది ఉపగ్రహమైనా కావచ్చు, శాస్త్రీయ పరికరాలైనా కావచ్చు, లేదా మానవులైనా కావచ్చు. రాకెట్ యొక్క ఆకారం, రూపకల్పన థ్రస్ట్ యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. హెవీ లిఫ్ట్ వెహికల్స్ అనబడే ఈ శక్తివంతమైన రాకెట్లు భారీ బరువులను అంతరిక్షంలోనికి మోసుకెళ్తాయి. అందువల్ల ఈ రాకెట్లకు అధిక శక్తి కలిగినటువంటి ఇంధనాలు కావాలి. రాకెట్లో ఉండే ముఖ్యమైన భాగాలను ఇప్పుడు పరిశీలిద్దాం. రాకెట్లో ఇంజను, ప్రొపల్లెంట్ ట్యాంకులు, పేలోడ్, కంట్రోల్ సిస్టమ్, ప్రొపెల్లెంట్లు ముఖ్యమైనటువంటి భాగాలు. ప్రొపెల్లెంట్లో ఇంధనం, ఆక్సిడైజర్ అనే రెండు సిలిండర్ లాంటి భాగాలు ఉంటాయి. ఇంధనం అనేది రాకెట్ మండేందుకు సహాయపడే ఒక రసాయనం. ఆ రసాయనం మండడానికి ఆక్సిడైజర్ అంటే ఆక్సిజన్ తప్పక ఉండాలి. అంతరిక్షంలో గాలి ఉండదు కాబట్టి రాకెట్లో ఆక్సిడైజర్ను తప్పనిసరిగా దాని వెంట తీసుకెళ్ళాలి. ఒక రాకెట్టు తక్కువ భూకక్షలోకి ప్రవేశించడానికి గంటకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల పైగా వేగాన్ని సాధించడం అవసరం. ఇంకా ఎక్కువ దూరం అంతరిక్షంలో ప్రయాణించడానికి గంటకు నలభై వేల రెండు వందల యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంగా ప్రయాణించాలి.
సమర్థవంతమైన రాకెట్ల రూపకల్పనలో న్యూటన్ రెండవ చలన నియమం ముఖ్యంగా ఉపయోగపడుతుంది. రాకెట్లు శాటిలైట్లను, ఇతర పరికరాలను అంతరిక్షంలోకి మోసుకెళ్తాయి. అలాగే ఈ రాకెట్లు వ్యామగాములను కూడా అంతరిక్షానికి తీసుకెళ్తాయి. మన భారతదేశం తయారు చేసినటువంటి జిఎస్ఎల్వి లాంటి భారీ రాకెట్ల ద్వారా చంద్రుడిపైకి, అంగారక గ్రహంపైకి మానవులను, వస్తువులను సునాయాసంగా పంపించవచ్చు. రాకెట్లు విశ్వం గురించి మన అవగాహనను రూపొందించడంలో కీలక పాత్ర వహిస్తాయి. మన దేశంలో రాకెట్లను తయారు చేయడం, శాటిలైట్లను తయారు చేసి అంతరిక్షంలోకి పంపడం ఇవన్నీ ఇస్రో సంస్థ నిర్వహిస్తుంది. మన దేశంలో తయారయ్యే రాకెట్లను ఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి, పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి అని పిలుస్తారు. ఎస్ఎల్వి అంటే శాటిలైట్ లాంచ్ వెహికల్, పిఎస్ఎల్వి అంటే polar satellite launch vehicle, G S L V అంటే geosynchronous satellite launch vehicle. S L V, A S L V, P S L V లాంటి రాకెట్లను భూమికి తక్కువ ఎత్తులో ఉండే కక్షలోకి ఉపగ్రహాలను తీసుకువెళ్ళడానికి ఉపయోగిస్తారు. ఇవి భూమికి ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్ల ఎత్తు వరకు ప్రయాణించగలుగుతాయి. ఇవి ఘన ఇంధనంతో నడుస్తాయి. జిఎస్ఎల్వి రాకెట్లు భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తు వరకు ప్రయాణించగలుగుతాయి. ఇవి రెండు పాయింట్ ఐదు టన్నుల బరువున్న ఉపగ్రహాల్ని భూస్థిర కక్షలోకి ప్రవేశపెట్టగలుగుతాయి. వీటిలో క్రయోజెనిక్ ద్రవ ఇంధనాన్ని ఉపయోగిస్తారు. ఇస్రో రాకెట్లను శ్రీహరికోటలోని రాకెట్ కేంద్రం నుంచి అంతరిక్షానికి పంపిస్తుంది. చంద్రయాన్, మామ్ వంటి కార్యక్రమాలతో అంతరిక్ష పరిజ్ఞానంలో భారతదేశం చాలా ముందుందని చెప్పాలి. మాస్టారు సమర్పించు సైన్సు సంగతులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మాస్టారు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.